హలో అండి, అందరికీ నమస్కారం. సీత అయితే వెళ్ళిన రోజు అనమాట ఈ వీడియో. సో ఫుల్ వీడియో అయితే తీసి అప్డేట్ చేశానండి. మీలో ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను, చూడండి. సీత మా నుంచి అయితే ఎంత మాత్రం వెళ్ళనని చాలా మొండికేసింది. చివరికి మా ఆయన పంపించారు, తప్పలేదు ఇంకా మాకు. ఎందుకంటే దానికి ఒక షెల్టర్ లేక పంపించాల్సి వచ్చింది. మాకున్న ప్లేస్కి షెల్టర్ అయితే కలిగించలేకపోయాం దానికి. అప్పటికి మేము ఒక షెడ్ అయితే వేసాము దానికోసం, దానికోసమే వేసామన్నమాట. దాని పిల్ల పెద్దయ్యి మళ్ళీ అది దూడనేయటం వల్ల ఆ రెండింటికే సరిపోతుంది. అదేంటో కానీ తల్లి పిల్లే బాగా కొట్టుకుంటున్నాయి. అందుకని చెప్పేసి దీన్ని ఇంకా లోపల కట్టడానికి లేదనమాట. ఇంకా దీన్ని బయట ఉంచేసాము. దీన్ని మంచి ప్లేస్కి పంపించాలన్న ఉద్దేశం తప్ప మాకు ఇంకా ఎలాంటిది లేదండి. చాలామంది మొన్న ఫుల్ వీడియో కూడా ఒకళ్ళు కామెంట్ చేశారు, దాన్ని అంత ఇదిగా ఎందుకు పంపించాల్సి వచ్చింది అని చెప్పేసి. సో వీడియోస్ ఫుల్గా చూసి ఎవరికైనా సరే కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరి ఎవరి గురించి కూడా తెలియకోకుండా కామెంట్ చేసేయడం కరెక్ట్ కాదండి. మాకు సీత మీద ప్రేమ లేక కాదు, దానికి ఒక మంచి ప్లేస్కి అయితే పంపించాలనుకున్నాము. చక్కగా మంచి ప్లేస్కి అయితే వెళ్ళిందనమాట. సో ఇంకా మా ఆయన వెళ్ళే ముందు జాగ్రత్తగా ఉండు, లాస్ట్ టైం కదా అనేసి ఇంకా దానికి చెప్తున్నారు. వెళ్ళిన చోట ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి చెప్తున్నారు.